ఆయన మనస్సు ఎంత గొప్పదంటే మనం ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి అని ఈ 66 పుస్తకాలలో ముద్రించి మన కోసం ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా మనందరి కోసం ఆయన ఈ 66 పుస్తకాలను ముద్రించి ఈనాడు ఈ కాలంలో మన ముందు ఉంచాడండి. కాబట్టి దేవుని మనస్సు అర్థం కావాలి అంటే మనము ఈ 66 పుస్తకాలను చదివితేనే దేవుని మనస్సు మనకు అర్థమవుతుంది. కాబట్టి దేవుని మనస్సు గురించి నిన్నటి దినాన్న మనం పరిశీలించాం, దేవుడి మనస్సు ఎలా ఉంటుందని. మరి ఆ మనస్సు గురించి చెప్తున్న దేవుడు మరొక మాట గురించి కూడా దేవుడు మనతో మాట్లాడాలనుకుంటున్నాడు ఈరోజు. అది ఏంటంటే ప్రేమ. దేవుడి మనస్సులో మొదటిది ప్రేమ అండి. ఎందుకంటే ప్రేమ చేత ఆయన మనలను తనలో ఏర్పరచుకొనెను. అంటే మనందరము క్రీస్తులో ఉన్నామంటే, మనందరము పరిశుద్ధాత్మ దేవుణ్ణి అంతరించుకొని ఉన్నామంటే, మనందరం దేవునిలో ఉన్నాము అంటే అది ఆయన చూపిన ప్రేమ, ఆయన చూపిస్తున్న ప్రేమ. కాబట్టి ప్రియులారా, ఎంతగా మనల్ని ప్రేమిస్తున్నాడో ఆయన అంటే చాలా అంటే చాలా. ఈరోజు నువ్వు గాలిని పీలుస్తున్నావు, ఈ భూమిని అనుభవిస్తున్నావు, ఈ భూమి మీద నువ్వు బ్రతికి ఉన్నావు అంటే అదంతా తండ్రి అయిన దేవుడు చూపిస్తున్న ప్రేమ అండి మన మీద. మళ్ళీ ఆయన ఇలాంత ప్రేమ ఆయన మన మీద చూపిస్తుంటే ఈరోజు నువ్వు నేను ఎలా ఉంటున్నాం చెప్పండి? ఎలా ఉంటున్నాం? ఒకరి మీద ఒకరికి పగ, ఒకరి మీద ఒకరి కక్ష, ఒకరికి ఒకరికి మాటలు లేకపోవడం, ఇలా మనము ప్రతిరోజు బ్రతుకుతూ జీవిస్తూ ఉన్నాం. అసలైన దేవుని ప్రేమను మనం మర్చిపోయాం ప్రియులారా. మరి దీని గురించి దేవుడు ఒక చక్కని మాటను మనకు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో మనకు వివరిస్తున్నాడు. ఏంటంటే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, బైబిల్ ఉన్నవా ప్రతి ఒక్కరూ మీ బైబిల్ను ఓపెన్ చేసి చూడండి. ఫిలిప్పీయులకు రాసిన మొదటి ఫిలిప్పీయులు 2వ అధ్యాయము 3వ వచనం చూడండి ప్రియులారా ఒకసారి. ఫిలిప్పీయులు 2వ అధ్యాయము 3వ వచనం.
ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమీ చేయక. అంటే యేసుక్రీస్తు యొక్క రక్తములో, యేసుక్రీస్తు వారి యొక్క శరీరంలో పాలు పొందులు చేస్తున్న మనందరము, అనగా క్రైస్తవులుగా పిలువబడుతున్న మనందరం ఎలా ఉండాలో దేవుడు చెప్తున్నాడు ఇక్కడ. ఏమని? కక్ష చేతనైనను. కక్ష అంటే మీరు ఏముండకూడదు తెలుసా? మీరు క్రైస్తవులుగా పిలువబడాలి అంటే, మీరు యోగ్యుడు అని పిలువబడాలి అంటే ఏముండాలి తెలుసా? మీలో కక్ష అనేది ఉండకూడదు. ఒకరి మీద ఒకరి ప్రేమ ఉండకూడదు. ఒకరిని తిట్టినా కొట్టినా వారి మీద నువ్వు పగను కక్షను పెంచుకోకూడదు. ఇవ్వండి, యేసుక్రీస్తు వారిని ఎలా హింసించాలో తెలీదా? అంతగా హింసించినా ఆయన వాళ్ళందరినీ క్షమించమని కోరాడా, లేదంటే శిక్షించమని కోరాడా? క్షమించమనే కదా. మరి యేసుక్రీస్తులో లేని ఆ కక్ష క్రైస్తవులుగా క్రీస్తును ధరించుకున్న మనకెందుకు చెప్పండి? మన తండ్రికి లేదు కక్ష, యేసుక్రీస్తు వారికి లేదు కక్ష, పరిశుద్ధాత్మకు లేదు కక్ష, మరి నీకు నాకెందుకు? ఒకసారి మనం ఆలోచన చేయాలి పిల్లలు. కాబట్టి కక్ష చేతనైనను, తర్వాత ఏమన్నాడు? వృధాతిశయము చేతనైనను. వృధా అతిశయము, అతిశయం అంటే ఆశపడటం, ఈ యొక్క ఆశలు అతిశయించడం. ఈ అతిశయం అనేది ఏమైపోతుందంట? వృధా. అంటే వృధాతిశయము అంటే ఎందుకు పనికిరాని అతిశయము చేతనైనను ఏమీ చేయక, ఏమీ చేయొద్దు. కక్ష ద్వారా మీరు ఏమీ చేయొద్దు, వృధాతిశయము ద్వారా మీరు ఏమీ చేయొద్దు. మరి ఏం చేయమన్నాడు తెలుసా? వినయమైన మనస్సు గలవారై. వినయమైన మనస్సు అంటే చాలా జాగ్రత్త అయిన మనస్సు కావాలి మనందరికీ. ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఎలా క్రీస్తులో నిలబడాలి, ఇలా వినయమైన మనస్సు గలవారై ఏం చేయాలని తెలుసా? ఒకనినొకడు తమ కంటే యోగ్యుడని ఎంచుచు. మీలో ప్రతి వాడును తన సొంత కార్యములను మాత్రమే కాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. ఇది దేవుడి యొక్క ప్రేమ.
అంటే మనందరం కక్ష చేతను, వృధాతిశయము చేతను ఏమీ చేయలేమంట. అంటే ఈ రెండు నీలో ఉన్నాయనుకోండి, అసలు నువ్వేమీ చేయలేవు. అసలు నీకు వచ్చే లాభం అంటూ ఏమీ లేదండి. కక్ష ద్వారా నువ్వు సాధించేది ఏం లేదు, వృధాతిశయము ద్వారా కూడా నువ్వు సాధించేది ఏమీ లేదు పిల్లలు. మరి ఇలా చేయక మరి ఏం చేయాలి తెలుసా? ఒకరినొకడు నీతి, వినయమైన మనస్సు కలిగి ఎలా అయితే యేసుక్రీస్తు వారు తనను తాను తగ్గించుకున్నాడో ఆ విధంగా వినయమైన నీతి నువ్వు నేను కలిగి ఎలా ఉండాలో తెలుసా? ఒకనినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు. అంటే ఒకరిని చూసి నువ్వు అసహించుకోకూడదు, ఒకరిని చూసి నువ్వు గొప్పగా చూడకూడదు. నీకంటే యోగ్యుడు దేని విషయంలో? బైబిల్ విషయంలో నీకంటే యోగ్యుడు నువ్వు ఎంచుకోవాలి. కానీ నాటి కాలంలో జనాలు ఎలా ఉన్నారు చూడండి, నేను గొప్ప, నాకంటే గొప్పగా ప్రసంగం చేసే వాళ్ళు ఎవరూ లేరండి, నాకంటే గొప్పగా మాట్లాడే వాళ్ళు ఎవరు లేరండి ప్రపంచంలో. నా అంత అందగాడు లేడు, నా అంత బుద్ధిమంతుడు, జ్ఞానవంతుడు లేడు లేడు. వీటన్నిటిని ఏమంటాం మనం? నేను నువ్వు పొగడడం, నేను నువ్వు పొగడుకోవడం ఇది కాదు. యోగ్యుడని ఎంచుకోవాలి. యోగ్యుడు. అబ్బా, నాకంటే చక్కగా పాట పాడాడండి అతను, రాకపోయినా కూడా చక్కగా పాట పాడాడు, చక్కగా వాక్యం చెప్పారు. నువ్వు చెప్పినా కూడా వాళ్ళు మెచ్చుకోవాలి. చక్కగా ఉన్నారండి వాళ్ళు, చాలా మంచి వాళ్ళు అని ఒకరినొకడు యోగ్యుడని ఎంచుకోవాలి. మరి ఎంచుకోకుండా మనం ఏం చేస్తున్నారు? మీలో ప్రతి వాడును, 4వ వచనం, తన సొంత కార్యములను మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చూడాలి. అంటే మన సొంత కార్యాలే కాదండి, ఇతరుల కార్యాలు కూడా మనం చూడాలి. ఇలా అందుకే చెప్పాడు కదా, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. బైబిల్ మొత్తం ఒక మాటలో సంపూర్తి చేయబడింది అదే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. అలా ప్రేమిస్తున్న ఆయన, ప్రేమించమని చెప్పిన ఆయన ఏం చేశాడో తెలుసా? మీరు ప్రతి వాడు తన సొంత కార్యాలు చేస్తున్నారే కానీ దేవుని కార్యాలు కానీ ఇతర కార్యాలు కానీ చేయటం లేదని దేవుడు బాధపడుతున్నాడు పిల్లలు. అంటే మనము ఎలా ఉండాలో తెలుసా? 5వ వచనం చూడండి ఒకసారి. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు, ఈ మనస్సు, ఏ మనస్సు? ఎటువంటి మనస్సు?
మీరును కలిగి ఉండుడి. కింద చూడండి, యేసుక్రీస్తు యొక్క మనసు తెలియజేస్తున్నాడు. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడండి. ఏకంగా ఎవరి స్వరూపాన్ని కలిగి ఉన్నాడు? దేవుని స్వరూపం. ఎవరు? యేసుక్రీస్తు వారు కలిగిన వాడై దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుల స్వరూపమును ధరించుకొని తను తానే రిక్తునిగా చేసుకొనెను. 8వ వచనం. మరి ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడే తన్ను తాను తగ్గించుకొనెను. కాబట్టి పిల్లరా, ఈరోజు నువ్వు నేను ఏం చేయాలి తెలుసా? యేసుక్రీస్తు వారికి ఉన్న మనస్సును కలిగి ఉండాలి. ఆయన ఎటువంటి మనస్సును కలిగి ఉన్నాడు? ఆయన బతికిన 33.5 సంవత్సరాలు ఏ తప్పు చేయలేదని. అందుకని కదా నాలో పాపము ఉన్నదని ఎవడు స్థాపించగలడు? ఎవడు స్థాపించలేడండి. ఎందుకంటే ఆయనలో పాపమే లేనప్పుడు ఎవరు స్థాపించగలరు చెప్పండి? కాబట్టి దేవుని పిల్లారా, దేవుని మనస్సు, యేసుక్రీస్తు యొక్క మనస్సు ఎంత గొప్పది చూడండి. చాలా అంటే చాలా గొప్పది. ఆయన పరలోక రాజ్యంలో ఉండొచ్చు యేసుక్రీస్తు వారు, కానీ ఎందుకు మనల్నే కోరుకున్నాడు తెలుసా? ఎందుకు కోరుకున్నాడు తెలుసా? యేసు ఇలా అంటాడు తండ్రి ఏమని? తండ్రి, నేను మాత్రమే కాదు తండ్రి, నాతో పాటు నా సహోదరులు నా సహోదరీమణులు భూమి మీద ఉన్నారు కదా, వారిని కూడా పరలోక రాజ్యంలో చేర్చాలి కదా అని తండ్రిని యేసుక్రీస్తు వారు వేడుకుంటారు. కాబట్టి ప్రియులారా, మనందరము యేసుక్రీస్తు వలె తగ్గించుకోవాలి, తగ్గించుకోవాలి. తగ్గింపు స్వభావము నీలో నాలో ప్రారంభం అవ్వాలి. అందుకు ఒక మాట అంటాడు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, హెచ్చింపబడివాడు తగ్గించబడునని బైబిల్లో చెప్తాడు కొత్త నిబంధనలో. అంటే ప్రియులారా, నిన్ను నువ్వు తగ్గించుకుంటే దేవుడి విషయంలో నువ్వు హెచ్చించబడతావు, ఈ లోకం విషయంలో కాదు. నిన్ను నువ్వు తగ్గించుకుంటే దేవుడి విషయంలో హెచ్చింపబడతావు. నిన్ను నువ్వు హెచ్చించుకుంటే దేవుని విషయంలో కాకుండా ఈ లోక విషయంలో కూడా నువ్వు తగ్గింపబడతావు. కాబట్టి హెచ్చింపు గుణం మొదటగా ఎవరికి ఉండకూడదు, తగ్గించుకునే గుణం ఉండాలి. అలాంటి మనస్సును ఈరోజు మీరు నేను మనందరం కలిగి ఉండాలి పిల్లలు. అప్పుడే మనందరం ఏమవుతుంది తెలుసా? 9వ వచనం, అందుచేతనే పరలోకముందు ఉన్న వారిలో కానీ, భూమి మీద వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి మోకాలు యేసునామములో వంగాలి. అంటే తను తను తగ్గించుకుంటే ఎంతగా దేవుడు హెచ్చించాడు చూడు. ప్రతి ఒక్కరి మోకాలు, ప్రతి ఒక్కరి అయినా ప్రతి ఒక్కరు ఎవరి దగ్గర వంగాలో తెలుసా? చివరిగా యేసుక్రీస్తు వారి దగ్గర మోకాలయ్యాలి.
అంటే యేసుక్రీస్తు వారు తగ్గించుకుంటే దేవుడు ఆయన్ని ఎంతగా హెచ్చించాడు చూడండి. అది తండ్రికి ఉన్న ప్రేమ గొప్పతనం. ఒకటి మరొక దానిని మనం చూసుకుందాం ప్రేమ విషయమే. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 9వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 9వ వచనం. ప్రియులారా, మీ ప్రేమ ఇక్కడ మీ అన్నాడా, మీ అన్నాడా, మీ అన్నాడు. మీ అంటే నువ్వు ఒక్కడివే, మీ అంటే మనందరి ప్రేమ ఎలా ఉండాలి? నిష్కపటమైనదై ఉండవలెను. నిష్కపటం, కపటం లేనిది. కపటం అనేది ఉండకూడదు మన ప్రేమలో. అలా ఉండవలెను. చెడ్డ దానిని అసహించుకొని మంచి దానిని హత్తుకొని ఉండాలి. దేన్ని మనం అసహించుకోవాలి తెలుసా? చెడు. ఒక చెడు అక్కడ ఉంది అంటే మనం చేయాల్సిన పని ఏంటి? దూరంగా వెళ్ళిపోవాలి, అసహించుకోవాలి చెడు అంటే. ఎందుకంటే చెడు అనేది దేవునికి ఇష్టం లేదు కదండి. కాబట్టి చెడుకు చాలా దూరంగా ఉండాలి, మంచిని వదులుకోకూడదు. అందుకే అన్నాడు, మన ప్రేమ ఎలా ఉండాలి తెలుసా? నిష్కపటమైనదై ఉండాలి, కపటం లేనిది. తర్వాత చెడ్డదానిని అసహించుకొని మంచిదానిని హత్తుకొని. చెడ్డదానిని ఏం చేయాలి? అసహించుకోవాలి, అసహించుకోవాలి. కాబట్టి పిల్లలు, మంచిదాన్ని మనం ఏం చేయాలి? హత్తుకొని. 10లో ఉన్నాడు చూడండి, సహోదర ప్రేమ విషయములలో ఒకరినొకడు అనురాగము గలవారై ఘనత విషయములో ఒకరినొకడు గొప్పగా ఎంచుకోండి. గొప్పగా, గొప్పగా. సహోదరులమైన మనందరం ప్రేమ కలిగి ఉండాలి. సహోదరులు మనందరం ఐక్యత కలిగి ఉండాలి. అందుకే కీర్తనలో ఒక మాట కదా, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం అంటున్నాడు. కాబట్టి పిల్లలారా, సహోదరులమైన మీరు మనందరం ఎలా ఉండాలో తెలుసా? ఐక్యత, దేవునిలో ఐక్యత కలిగి ఉండాలి. అలా కలిగి ఉంటే ఎలా ఉంటుందో తెలుసా? ఆసక్తి విషయంలో మాంద్యులు కాక, మాంద్యులు కాక ఎలా ఉండాలి? ఆత్మ యందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి. అంటే ఆసక్తి, ప్రతి విషయంలో మనము ఆసక్తి కలిగి ఉండాలి. మాంద్యులు అంటే నిద్రమత్తులుగా, డల్లుగా, పని చెయ్యాలా వద్దా అన్నట్టుగా మనం ఉండకూడదు ప్రియులారా, ఉండకూడదు. కాబట్టి మాంద్యులుగా ఉండకుండా ఆసక్తిని కనపరచాలి. ప్రతి విషయంలో ఆసక్తి. మనం ఏం చేస్తున్నాం, మనం చేస్తున్న చిన్న పని పెద్ద పని ఏది అవసరం లేదు. ప్రతి విషయంలో ఎలా ఉండాలి? ఆసక్తి.
ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి. ఆత్మయందు ఎలా ఉండాలి? తీవ్రత, తీవ్రత. ఆత్మ పరలోక రాజ్యానికి ఎలా అయినా వెళ్ళాలి. శరీరం అంటే కేవలం నిష్ప్రయోజనము. ఈ భూమి మీద ఈ శరీరాన్ని విడిచిపెట్టి మనం వెళ్ళిపోతాం. కానీ ఆత్మకంటూ రెండు స్థలాలు నిర్ణయించబడ్డాయి. ఒకటి నరకం, ఒకటి పరలోకం. మరి పరలోకం చేరుకోవాలి అంటే ఈ ఆత్మ కొరకు తీవ్రత, తీవ్రత. అలానే ఉంటున్నాడు 12లో, నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమ ఎందును ఓర్పు ఎందును ఓర్పు గలవారై ప్రార్థన ఎందును పట్టుదల గలవారై ఉండాలి. కాబట్టి పిల్లలు, మన ప్రార్థన యందు పట్టుదల, పట్టుదల, పట్టుదల లేదంటే ఈరోజు ఎవరికి ఏదో వచ్చాములే, ఏదో పోయాములే, ఏదో నేర్చుకున్నాములే, ఇదే ధ్యాస. పట్టుదల ఎక్కడ లేదండి, ఎక్కడైనా లేదు పట్టుదల. కాబట్టి పట్టుదల కలిగి ఉండాలి మనంతా. పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి, ఓర్పు కలిగి ఉండాలి. దేని యందు? శ్రమ యందు. నీకు శ్రమ వచ్చిందంటే నీకు ఓర్పు, సహనం ఇలాంటివన్నీ ఉండాలి ప్రియులారా. తర్వాత 13 వచనంలో ఏమంటున్నాడు? పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యము ఇచ్చుచుండుడి, మిమ్మల్ని హింసించి వారిని దీవించుడి, దీవించుడు గాని శపింపవద్దు. మిమ్మల్ని ఎవరినైనా హింసిస్తున్నారా? మిమ్మల్ని ఎవరినైనా బాధ పెడుతున్నారా? వారిని ఏం చేయాలి తెలుసా? దీవించాలి, శపించకూడదు. ఎందుకంటే వారు కూడా దేవుని కుమారులే కదా. వారు సరిగా వినటం లేదు, సరిగా ఉండటం లేదంటే కారణం ఏంటి? దేవుడి మాటలు వారిలో లేవు. దేవుని మాటలు వారిలో మనము వినిపించాలి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని మాటలను చాలా జాగ్రత్తగా వినాలి. ఆయన ఏం చెప్తున్నారు బైబిల్లో? మిమ్మల్ని హింసించిన వారి కొరకు దీవించాలి. అసలు ఏంటండి గొప్ప భాగ్యం. అందుకే చివరిగా యేసుక్రీస్తు ఒక మాట అంటారు చనిపోయే ముందు, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుడి. అంటే యేసుక్రీస్తు వారు అంత హింసింపబడినా కూడా చివరికి ఏమన్నా తెలుసా? ఆయన క్షమించమని అన్నాడు. అది యేసుక్రీస్తు వారి గొప్పతనం. కాబట్టి ప్రియులారా, మనందరము సహోదరులు సహోదరుల ప్రేమ కలిగి ఒకరినొకరు హెచ్చరించుకుంటూ, ఒకరినొకరు దీవించుకుంటూ మనము బ్రతకాలని కోరుకుంటున్నాం. కాబట్టి దేవుని మనస్సులో ఒక భాగమైన ప్రేమ ఎలా ఉంటుందో చూశారు మీరు కొద్దిగానే. కాబట్టి ప్రియులారా, ఈ ప్రేమ ఎటువంటిది, ఈ ప్రేమ ఎలా ఉండాలో, ఎలా కలిగి ఉండాలో మనందరం తెలుసుకోవాలి. కాబట్టి యేసుక్రీస్తు వారికి కలిగిన ప్రేమను ఈరోజు నువ్వు నేను కలిగి ఉండాలి. కాబట్టి శత్రువులను ప్రేమించమన్నాడు, కక్ష వద్దన్నాడు, చెడుదాన్ని విడిచిపెట్టమన్నాడు, వృధాతిశయం వద్దన్నాడు. అలాగనే ప్రియులారా, ప్రతిదీ దేవుడు మనకు చెప్తూ ఉన్నాడు బైబిల్ ద్వారా. కాబట్టి బైబిల్లో ప్రతిదినం మనం చదువుకొని అనేకమైన విషయాలు, ముఖ్యంగా దేవుని మనస్సు, బైబిల్ అనగానే దేవుని మనస్సు. కాబట్టి ప్రియులారా, మనందరము ఆయన యొక్క మనస్సును కలిగిన వారై ఉండాలని, ప్రతిదినం ఇలానే వాక్యాల్ని మీరు నేర్చుకోవాలని, ప్రతిదినం ఇలానే దేవునిలో మీరందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను ప్రియులారా. ఎవరికైనా ప్రార్థన అవసరతలు ఉంటే తెలియచేయండి. మా అనుదిన ప్రార్థనలో మీ అందరినీ మేము జ్ఞాపకం ఉంచుకుంటాం ప్రియులారా. ఎవరికైనా ప్రార్థన అవసరత ఉంటే తెలియచేయండి. ఓకే, మంచిది. సుధాకర్ అన్న చెప్పున వందనాలన్నా, చెప్పండి అన్నా. అన్నయ్య, ఆరోగ్య విషయమై ప్రార్థన చేయాలను. సరే, ప్రతి ఒక్కరూ మన సంఘ సభ్యుడైన సుధాకర్ అన్న గారి యొక్క ఆరోగ్య విషయమై మీ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం ఉంచుకోండి. దేవుడు ఆయనకు మంచి ఆరోగ్యాన్ని, మంచి బలాన్ని ఇవ్వలాగన మీరందరూ మీ యొక్క అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం ఉంచుకోండి. ఇంకా ఎవరైనా ఉంటే తెలియచేయండి. రవీంద్ర వందనాలన్నా. ఓకే, సరే సరే అన్న. రేణుక కదా, ఓకేనండి, మంచిది. మరి ప్రియులారా, రేణుక అనే ఒక చిన్న పాప అండి, అనారోగ్యంతో బాధపడుతుంది. కాబట్టి మీరందరూ మీ యొక్క అనుదిన ప్రార్థనలో రేణుక అనే ఒక అమ్మాయి విషయమే, ఒక పాప విషయమే మీ అనుదిన ప్రార్థనలో మీరందరూ జ్ఞాపకం ఉంచుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకా ఎవరైనా ఉంటే తెలియచేయండి ప్రియులారా. ఓకే, మంచిదండి. మరి చెడ్డన్న వందనాలన్నా.
ఓకే, మంచిది. చివరి ప్రార్థన చేసుకుని ఆశీర్వాదం తీసుకుందాం. అందరూ కళ్ళు మూసుకోండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు తండ్రి. ఎంతవరకు తండ్రి చక్కగా తండ్రి మమ్మల్ని కాచి కాపాడి మీ యొక్క అమూల్యమైన సంగతులను తండ్రి మేము ఈరోజు వినడానికి, వాటి ప్రకారంగా మేము జీవించడానికి కూడి వచ్చిన మా అందరికీ తండ్రి మంచి ఆరోగ్యాన్ని ఇస్తున్నందుకే నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇంతవరకు తండ్రి వాళ్ళందరినీ కాచి కాపాడారు తండ్రి. అందుకే మీకు మరొకసారి మేమందరం తండ్రి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో తండ్రి ప్రతిరోజు తండ్రి మీ పిల్లలు మీకు మాటలు వినడానికి ఈ యొక్క మీటింగ్లో, ఈ యొక్క జూమ్ మీటింగ్లో పాల్గొని ప్రతిదినము తండ్రి మీ మాటలు వింటున్నారు తండ్రి. అదేవిధంగా తండ్రి మా సంఘ సభ్యుడైన తండ్రి సుధాకరణ విషయమై ప్రార్థిస్తున్నాము. మంచి ఆరోగ్యాన్ని, మంచి బలాన్ని, మంచి శక్తిని తండ్రి మీరు దయచేయండి. ఎటువంటి తండ్రి ఇబ్బందుల్లో ఉన్నా ఆయన చుట్టూ తండ్రి మీ కాపుదల ఉంచండి. ఇంకా తండ్రి అనేక విధాలుగా మీ యొక్క సువార్త పనిలో తండ్రి వాడబడుటకు మీరు సహాయం దయచేయండి. అదేవిధంగా తండ్రి రేణుకైన పాప విషయమై ప్రార్థించమన్నారు. పాప అనారోగ్య విషయమై తండ్రి ప్రార్థిస్తున్నాం. మంచి ఆరోగ్యం, మంచి బలం, మంచి శక్తిని తండ్రి మీరు దయచేయండి. మీ చిత్తానుసారంగా తండ్రి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. అదేవిధంగా తండ్రి మా యొక్క సంఘాన్ని తండ్రి నడిపిస్తున్న మా ప్రిన్సిపల్ అయినటువంటి విద్యాసాగర్ గారిని మీరు జ్ఞాపకం ఉంచుకోండి. మంచి ఆరోగ్యాన్ని దయచేయండి, మంచి బలాన్ని దయచేయండి. ఇంకనూ తండ్రి అనేకమైన ప్రాంతాలకు వెళ్ళి అనేక రకరకాలుగా సువార్తను ప్రకటించి గొప్ప భాగ్యాన్ని ఆయనకు మీరు దయచేయండి. వారి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం ఉంచుకోండి. అదేవిధంగా తండ్రి ఈ వాక్ సంఘంలో ఉన్న సభ్యులందరినీ జ్ఞాపకం ఉంచుకోండి. ప్రతి ఒక్కరికి తండ్రి పేరు పేరున తండ్రి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. తండ్రి మీరే వారందరికీ తండ్రి తోడు నీడగా ఉండండి. వింటున్న వాక్యము తండ్రి మేము ఇలానే తండ్రి ప్రతిరోజు జాయిన్ అయ్యి మీ యొక్క మాటలను తండ్రి ఆలోచించి మీ మాటలు నేర్చుకుని అటువంటి భాగ్యాన్ని తండ్రి మీరు మాకు దయచేస్తారని మీ చిత్తమైతే తండ్రి మళ్ళా రేపటి దినాన్ని ఇలా మేమందరము కూర్చొని మీ యొక్క మాటలు వినగలిగే భాగ్యాన్ని మీరు మాకు దయచేయమని మీకు వారి యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. ఒకరికొకరు వందనాలు తెలియజేసుకోండి ప్రియులారా.
వందనాలండి. వందనాలు తెలియజేసుకున్న వరకు రవన్న వందనాలు, వరకుమారన్న వందనాలు, చంటన్న వందనాలు, అందరికీ వందనాలు. ప్రభాకర్ అన్న వందనాలు. అలానే విద్యాసాగర్ గారు వందనాలు.